ఓకే నమస్కారం అండి నా పేరు డాక్టర్ నితిన్ నల్లూరి ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోల్ హాస్పిటల్స్కి సీఓగా చేస్తున్నానండి ముందుగా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు ఈరోజు మీ అందరితో మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతా మీ ద్వారా మన డిస్ట్రిక్ట్ ప్రజల్ని కి ఈ న్యూస్ స్ప్రెడ్ చేయటం అనేది నాకెంతో ఆనందంగా అండ్ గర్వంగా ఉందండి ఎందుకంటే ఇప్పుడు ఎక్మో గురించి మీరు వినే ఉంటారు నేను పర్సనల్గా ఎక్మో మొదటిసారి వినిదంటే రెండు వేల పదహారులో అప్పుడు తమిళనాడు సీఎం స్వర్గీయ జయ జయలలిత గారికి ఎక్మో ట్రీట్ చేస్తున్నారు అన్నప్పుడు అది మొదటిసారి నేను తెలుసుకున్నది మళ్ళీ ఇరవై టూ ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీలో ఎస్పి బాలసుబ్రమణ్యం గారికి కూడా ఎక్మో పెట్టారు అనేది అప్పుడు మళ్ళీ విన్నాను ఆ తర్వాత కోవిడ్ సమయంలో హైదరాబాద్లో చెన్నైలో ముంబైలో పెద్ద పెద్ద హాస్పిటల్స్లో ఎక్మో అందిస్తున్నారు అనే న్యూస్ వినేవాళ్ళం కానీ దాని గురించి డాక్టర్గా నాకు కూడా అంత అవగాహన ఉండేది కాదు అట్లాంటిది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మన ఒంగోలు నగరంలో ఖమ్మంకి చెందిన ఒక యువకుడికి ఒంగోలు నగరంలో మనం ఎక్మో సర్వీసెస్ విజయవంతంగా అందజేయగలిగామండి సో ఇది మన జిల్లాకే చాలా గ్రేట్గా ఫీల్ అవ్వాల్సిన విషయం అంత అడ్వాన్స్డ్ హెల్త్ కేర్ నగరాల్లో వివిఐపీస్ వాళ్ళకే అందే హెల్త్ కేర్ ఇప్పుడు మన ఒంగోలు నగరంలో మన జిల్లా వాసికి సక్సెస్ఫుల్గా అందించడం జరిగిందండి సో అందించడం అనేది జస్ట్ సింపుల్ ట్రీట్మెంట్ కాదండి ఎక్మో అనేది చాలా క్లిష్టమైన ట్రీట్మెంట్ చాలా హర్డల్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది చాలా ఇష్యూస్ని డీల్ చేసి కొత్త విధానాల్లో ఎట్లా డీల్ చేయొచ్చు అని చేయటం జరిగింది సో మొత్తం టీం వర్క్గా చేశారు ఇప్పుడు నాతో పాటు డాక్టర్ సందీప్ గారు కార్డియాలజిస్ట్ ఉన్నారు వంశీకృష్ణ గారు మా మెడికల్ సూపరింటెండెంట్ క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్ డాక్టర్ జహంగీర్ గారు పల్మనాలజిస్ట్ ఊపిరితిత్ స్పెషలిస్ట్ డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు నెఫరాలజిస్ట్ ఇట్లా మల్టీ డిసిప్లినరీ టీం అందరూ కలిసి కోఆర్డినేటెడ్గా చాలా కృషి చేసి ఫ్రమ్ డాక్టర్స్ ల్యాబ్ టెక్నీషియన్స్ నర్సెస్ అందరూ కలిసి చేయటం వల్లే ఇది సాధ్యం అవ్వగలిగిందండి సో ఇట్లాంటి అడ్వాన్స్ ట్రీట్మెంటు మన ఊరిలో పొందగలుగుతున్నాం అనేది మీకు తెలియజేస్తూ మీ ద్వారా మన జిల్లా ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఇది అరేంజ్ చేయడం జరిగింది ఎట్లా జరిగింది ఎలా వచ్చారు ఏం జరిగిందనేది వంశీ గారు డాక్టర్స్ మీకు వివరిస్తారండి థ్యాంక్ యూ ఓకే గుడ్ మార్నింగ్ అండి నా పేరు డాక్టర్ వంశీకృష్ణ నేను యాస్టర్ రమేష్ ఒంగోల్ హాస్పిటల్కి మెడికల్ సూపరింటెండెంట్ని మరియు క్రిటికల్ కేర్ డిపార్ట్మెంట్కి ఇన్ఛార్జ్గా కూడా వర్క్ చేస్తున్నాను ఒక జూన్ జూలై జూలై ఒకటి ఆ ప్రాంతంలో ఖమ్మంకు చెందిన ఒక ఇరవై ఏడేళ్ళ యువకుడు చంద్రశేఖర్ అని మన హాస్పిటల్కి అకస్మాత్తుగా సడన్గా వర్క్ చేసుకుంటున్నాడు సడన్గా ఊపిరి పిలుచుకోవటం కష్టమై తీవ్రమైన ఆయాసంతో ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి తీసుకొని రావటం జరిగింది ఆ టైంలో అనుకోకుండా ఆయనకి ఉన్నటువంటి ఒక ప్రాబ్లం అంటే రక్తం రక్తనాళల్లో గడ్డ కట్టేటటువంటి ప్రమాదం ఉండి దానివల్ల హార్ట్కి ఊపిరితిత్తులకి మధ్యలో రక్తం బ్లాక్ అయిపోయి కంప్లీట్గా హార్ట్ యొక్క హార్ట్ ఊపిరితిత్తులు పనిచి పనిచేయటం ఆగిపోయింది ఆ టైంలో ఎమర్జెన్సీలో ఉన్నటువంటి డాక్టర్స్ అత్యంత కష్టంతో ప్రాణాన్ని అయితే నిలపగలి నిలపగలిగారు తర్వాత గుండె వైద్య నిపుణులు డాక్టర్ సందీప్ గారి ఆధ్వర్యంలో ఆ రక్తం యొక్క బ్లాక్ని కరిగించడం జరిగింది కొన్ని రోజులకి ఆయన ఇంప్రూవ్ అయ్యారు కానీ ఈ యొక్క ప్రమాద తీవ్రత వలన కిడ్నీ పనితీరు కంప్లీట్గా కంప్లీట్గా యూరిన్ రావటం ఆగిపోయింది సో డయాలసిస్ తోటి ఆయన వార్డు కూడా మార్చడం జరిగింది మళ్ళీ లంగ్స్కి బ్లడ్ సరిగా అందక ఇన్ఫెక్షన్స్ వచ్చి మళ్ళీ హాస్పిటల్లోనే వార్డ్ నుంచి ఐసీయూకి రావటం ఐసీయూలో వెంటిలేటర్ తోటి కొన్ని రోజులు ట్రీట్ చేయడం జరిగింది ఈ ట్రీట్మెంట్ యొక్క సమయంలోనే ఆల్మోస్ట్ మనం ఇంకా రికవర్ కాడేమో అనే పరిస్థితి హార్ట్ యొక్క పనితీరు కానీ ఊపిరితిత్తుల పనితీరు కిడ్నీ పనితీరు ఇంకా రికవర్ కాడు అనే పరిస్థితికి వెళ్ళింది ఆ టైంలో మన హాస్పిటల్లో ఎక్కువ ప్రో సర్వీసెస్ అందించేదానికి అవసరమైన ఎక్విప్మెంట్ అంతా అందుబాటులో ఉంది కానీ ఈ ఎక్మో సర్వీసెస్ ఇప్పటి వరకు అత్యంత పెద్ద నగరాలు హైదరాబాద్ కానీ మెడ్రాస్ కానీ బాంబే ఢిల్లీ ఇట్లాంటి సిటీస్లో ఇప్పుడిప్పుడే విజయవాడ లాంటి నగరాల్లో అందుబాటులోకి వస్తున్నాయి అలానే ఈ ఎక్మో సర్వీసెస్ ఓన్లీ దాని యొక్క ఖర్చు కానీ దానికి అవసరమైన ట్రీట్మెంట్ ఎక్స్పర్టైజ్ అంత ఒక డాక్టరు దానికి సంబంధించిన నాలెడ్జ్ ఉంటే సరిపోదు టీము ఐసీయూలో ఉండే డాక్టర్స్ కానీ మిగతా డాక్టర్స్ టీము స్టాఫ్ అందరికీ దానికి సంబంధించిన నాలెడ్జ్ ఉండి అంత ఎక్స్పర్టైజ్ ఉంటేనే ఆ సర్వీసెస్ ప్రొవైడ్ చేయగలుగుతాం అట్లాంటి టైంలో ప్రాణాన్ని నిలబెట్టాల్సిన పరిస్థితి చాలా చిన్న వయసు ఇతనికి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు ఈ ప్రాణం నిలబెట్టాలి అని అంటే ఈ సర్వీస్ ఇక్కడ ప్రొవైడ్ చేయాలి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అన్నీ మన హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి ఈ ఎక్మో సర్వీసెస్ ఇవ్వాల్సి వస్తుంది అని అంటే పేషెంట్ యొక్క బంధువులు దానికి అంగీకరించారు ఎక్మో పెట్టిన తర్వాత ఆల్మోస్ట్ పది పదిహేను రోజులు ఈ ఎక్మోతోటే ఆయన ట్రీట్ చేయడం జరిగింది ఎక్మో అంటే ఏంటంటే ఊపిరితిత్తులు హార్ట్ పని చేయడం కంప్లీట్గా ఆగిపోయిన టైంలో కానీ రికవర్ అయ్యిద్ది అనే ఆశ ఉన్నప్పుడు రికవర్ అయ్యే అవకాశం ఉంది కానీ కొన్ని రోజులు ఊపిరితిత్తులు హార్ట్ యొక్క పనితీరుని మనం సపోర్ట్ చేయగలిగితే ప్రాణాన్ని నిలబెట్టగలము అనేటప్పుడు ఈ మెషిన్ ఆ మెషిన్ ఏం చేస్తుందంటే రక్తాన్ని ఒంట్లో నుంచి బయటికి తీసుకొని ఆక్సిజన్ను ఊపిరితిత్తుల యొక్క పనితీరు ఆ మెషిన్నే చేస్తుంది అలానే హార్ట్ ఏమైతే పని చేస్తుందో ఆ పనిని కూడా ఈ మెషిన్నే చేసి మళ్ళీ ఆ ఆక్సిజన్ తోటి కూడిన కూడుకున్నటువంటి రక్తాన్ని ఒంట్లోకి మన బాడీలోకి పంపిస్తుంది ఇది చాలా కాంప్లికేషన్స్ తోటి కూడుకున్న ప్రక్రియ ఇప్పటి వరకు మన జిల్లాలో ఇటువంటి ట్రీట్మెంట్ ఏ హాస్పిటల్లో జరగలేదు మన జిల్లాలోనే కాదు నాకు తెలిసినంతవరకు ప్రకాశం జిల్లాలో కానీ నెల్లూరులో కానీ తిరుపతి అనంతపూర్ చిత్తూరు కర్నూలు ఇటువంటి ఏ ప్రాంతంలో జరగలేదు గుంటూరు రమేష్ హాస్పిటల్లో ప్రస్తుతం ఈ చికిత్స అందుబాటులో ఉంది విజయవాడలో చిన్న పిల్లలకు మాత్రమే సౌకర్యంగా అంటే పసిపిల్లలకు మాత్రమే ఇస్తున్నారు ఇటువంటి క్లిష్టమైన ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది ఈ ట్రీట్మెంట్ యొక్క ఇచ్చే సమయంలో చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేయటం జరిగింది ఆల్మోస్ట్ పదిహేను యూనిట్స్ రక్తం ఇవ్వాల్సి వచ్చింది చాలా ఖరీదైన మందులు పవర్ఫుల్ మెడిసిన్స్ వాడాల్సి వచ్చింది ఇన్ని సౌకర్య ఇంత ట్రీట్మెంట్ జరిగిన తర్వాత ఒక రెండు నెలలు కంప్లీట్గా వైద్యం చేసుకున్న తర్వాత పూర్తి ఆరోగ్యవంతుడిగా ఈ చంద్రశేఖర్ని డిశ్చార్జ్ చేయటం జరిగింది ఇది యాక్చువల్గా మాట్లాడుకుంటే మన లాంటి ప్రాంతాలు ఇటువంటి చిన్న పట్టణాలు నగరాల్లో ఇటువంటి సౌకర్యం ఈరోజు భారతదేశంలో ఏ ఏ ఊర్లోనూ లేదు కలకటా చెన్నై లేకపోతే ఢిల్లీ మెడ్రాస్ ఢిల్లీ కానీ బెంగళూరు హైదరాబాద్ ఇట్లాంటి సిటీస్లో ఉంది ఇప్పుడిప్పుడే విజయవాడ ఇటువంటి సిటీస్కి వస్తున్నాయి సౌకర్యాలు అయితే ఇది చాలా గర్వకారణం మన ప్రాంతానికి గత పదిహేను సంవత్సరాలుగా నేను ఈ ప్రాంతంలో క్రిటికల్ కేర్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ కూడా మాకందరికి ఒక కళ వాస్తవంగా ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి పర్టికులర్గా ఊపిరితిత్తులు హార్ట్ రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది కానీ కొంత టైం కావాలి ఇట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేసే యొక్క సిస్టమ్ మనం స్టార్ట్ చేయాలని ఎన్ని రోజుల నుంచో అనుకుంటా ఉన్నాము మా వైద్య బృందం అంతా దీనికోసమని తీవ్రంగా శ్రమించారు చాలా ట్రైన్ అప్ అయ్యారు స్టాఫ్ అందరినీ ట్రైనింగ్ చేశాము ఇది చాలా సంతోషకరమైన సమయం ఒక ప్రాణాన్ని నిలబెట్టగలిగాము అలానే మన ప్రాంతంలో ఇటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళందరికీ మనం సర్వీస్ ఇవ్వగలిగే వాళ్ళం ఇంకొక విషయం ఏంటంటే ఇదే సర్వీస్ సిటీస్లో తీసుకునే దానికి అయ్యే దాంట్లో మూడో వంతు ఖర్చుతోటే మనం ప్రవోడ్ చేయగలిగాము ఈ సర్వీస్ని దాన్ని మన మీ ద్వారా అంటే పాత్రికే మిత్రుల ద్వారా మన ప్రాంత ప్రజలందరికీ తెలియచేద్దాము ఈ సంతోషకరమైన విషయాన్ని అన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం జరిగింది అలానే అసలు ఏ ప్రా ఏ ప్రాబ్లంతో వచ్చారు ఇనీషియల్గా ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చి ముందు ఆయన ప్రా ప్రాణాన్ని నిలబెట్టగలిగారు ఎక్మో సర్వీస్ పెట్టడానికి ముందు అనే విషయాన్ని మన డాక్టర్ సందీప్ కార్డియాలజిస్టు ఆయన నేతృత్వంలోనే ఈ పేషెంట్ యొక్క ట్రీట్మెంట్ మొత్తం జరిగింది అలానే సహాయకరంగా మాకు ఐసీయూకి ఐసీయూ ట్రీట్మెంట్కి హెల్ప్ చేయడానికి డాక్టర్ జహంగీర్ గారు ఊపిరితిత్తుల వ్యాధుల నిపుణులు మరి ఈ పేషెంట్ యొక్క కిడ్నీస్ కంప్లీట్గా పనిచేయటం ఆగిపోయినా కూడా మళ్ళీ అత్యద్భుతమైన అత్యంత నాన్ అత్యంత ఇంపార్టెంట్ ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి నెఫరాలజీ కిడ్నీ వ్యాధుల నిపుణులు డాక్టర్ శ్రీధర్ గారు వివరిస్తారు ముందుగా డాక్టర్ సందీప్ కార్డియాలజిస్ట్ ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ నేను గత నాలుగు సంవత్సరాలుగా గుంటూరు విజయవాడ పరిసర ప్రాంతాల్లో గుండె వైద్య నిపుణులుగా పనిచేసేసి మా యొక్క ప్రాంతం పొదిలి అనగా దగ్గరగా ఉంటుందని చెప్పేసి నేను ఈ హాస్పిటల్ గత మూడు నెలలుగా వచ్చి ఉన్నాను సో చంద్రశేఖర్ అనే పేషెంట్ ఇది నాకు మూడో కేసు సో ప్రీవియస్గా గుంటూరులో టూ కేసెస్ ఎక్మో ద్వారా రికవరీ చేయడం జరిగింది సో చంద్రశేఖర్ అనే పేషెంట్ క్యాజువాలిటీకి వచ్చినప్పుడు మ్యాథ్యూ పల్మరి త్రాంబయం పోలీసు అనగా ఊపిరితిత్తుల రక్తనాళాల్లో శ్వాస అనే రక్తనాళాల దగ్గర క్రిటికల్ బ్లాక్స్ అనేవి అవడం వల్ల సడన్గా కార్డేక్ అరెస్ట్లోకి వెళ్ళారనమాట వచ్చినప్పుడు బీపీ అరవై యాభై ఆక్సిజన్ రేటు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ అట్లా ఉండగా సిపిఆర్ చేసి ఇమీడియట్గా ఇంటివేట్ చేయడం జరిగింది చేసిన తర్వాత ఇమ్మీడియట్గా సిటీ యాన్షియోగ్రామ్ అని ఒక టెస్ట్ చేసేసి లంగ్స్లో క్లాట్ అనేది ఆల్రెడీ మేజర్ క్లాట్ చిన్న చిన్న రక్తనాళాలకు వెళ్ళిపోయిన థ్రాంబోలైసిస్ చేయడం జరిగింది పేషెంట్ సో వచ్చిన తర్వాత వెంటిలేట్ చేసిన తర్వాత టూ డేస్ వరకు అన్కాన్షియస్గా ఉన్నారు బ్రెయిన్ పనితీరు ఎట్లా ఉందో కూడా తెలియదు సో టూ డేస్కి కంప్లీట్గా రికవర్ అయ్యారు కానీ రీనల్ పరంగా కిడ్నీ పరంగా డయాలసిస్ అనేది ఫస్ట్ డే నుంచి అవసరం పడుతూ వచ్చింది డాలసిక్ సంబంధించి డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు లంగ్స్ పరంగాను అండ్ క్రిటికల్ కేర్ డాక్టర్ వంశీ కృష్ణ సహాయ నేతృత్వంలో ఒక మల్టీ డిస్పెన్సరీ టీం ద్వారా వర్క్ చేస్తూ ఈ పేషెంట్ని రికవరీ అయితే చేయగలిగాము సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని అండ్ అతి తక్కువ కాస్ట్లో ఈ సెంటర్స్లో చేయడం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది సో నా పేరు డాక్టర్ శ్రీధర్ రెడ్డి కిడ్నీ డాక్టర్గా మన సంగమిత్ర ఉన్నప్పటి నుంచి ఇప్పుడు యాస్టర్ రమేష్ అయింది సో ఈ హాస్పిటల్లో గత పన్నెండేళ్ళుగా పనిచేస్తూ ఉన్నాను అండ్ ఈ ఎక్మో మనం ఫస్ట్ టైం మన ప్రకాశం డిస్టిక్లో మనం విజయవంతంగా కంప్లీట్ చేయటం పేషెంట్ కూడా సేఫ్గా బయటికి రావటం చాలా ఆనందంగా ఉంది సో ఇది ఒక ఇంత కాంప్లెక్స్ ప్రొసీజర్ యూజువల్గా టైర్ టూ సిటీస్లో ట్రై చేయటం కూడా పెద్ద విశేషమనే చెప్పాలి ఎందుకంటే ఇట్స్ నాట్ జస్ట్ డాక్టర్ అనే కాదు మిషన్ అనే కాదు దానికి కావాల్సిన సపోర్ట్ టీమ్ కానీ ప్లస్ మెయిన్ చేయించుకునేదానికి పేషెంట్ వాళ్ళ అటెండర్స్ కూడా రెడీగా ఉండాలి ఎందుకంటే ఇది ఛాన్స్ అనేది అది ఎటు తిరుగుతుంది నాలుగు రోజుల తర్వాత ఎలా ఉంటుంది ఏ కాంప్లికేషన్ వస్తుంది అనేది ఎవ్రీడే ఇట్స్ ఎ ఛాలెంజ్ అనమాట ఇది సో వన్స్ అగైన్ ఐఎమ్ వెరీ ప్రౌడ్ టు బీ అసోసియేటెడ్ విత్ అవర్ హాస్పిటల్ అండ్ వెరీ ప్రౌడ్ దిస్ వన్ మోర్ మైల్ స్టోన్ మాకు ఎందుకంటే ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఫస్ట్ రీనల్ ట్రాన్స్ప్లాంట్ కూడా మన హాస్పిటల్లోనే జరిగింది సో దట్స్ మై ఫస్ట్ అచీవ్మెంట్ అండ్ సెకండ్ అచీవ్మెంట్ కింద ఇప్పుడు ఎక్మో జరగడం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవడం ఫస్ట్ ఎక్మో కేస్ అండ్ ఫస్ట్ సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అండ్ ఈవెన్ ట్రాన్స్ప్లాంట్స్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి సో ఇదంతా కూడా ఇది ఒక టీం వర్క్ మన హాస్పిటల్ మేనేజ్మెంట్ యొక్క సపోర్ట్తోనే అండ్ అలాంగ్ విత్ అట్ పేషెంట్ కాన్ఫిడెన్స్ మా మీద మన స్కిల్ లెవెల్స్ మీద వాళ్ళు ఇచ్చిన వాళ్ళు పెట్టుకున్న నమ్మకం వాళ్ళు మనకి ఇచ్చిన ఏమంటారు దాన్ని వాట్ ఈస్ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ దిస్ అండ్ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ ధన్యవాదాలు నేను నమస్కారాలు నేను డాక్టర్ జహాంగీర్ సుల్తాన్ నేను మన ఆస్టి రమేష్ హాస్పిటల్లో ఊపిరితిత్తులు స్పెషలిస్ట్గా పనిచేస్తున్నాను నాకు కాల్ వచ్చినప్పుడు మన క్రిటికల్ కేర్ డిపార్ట్మెంట్ నుంచి మనకి కాల్ వచ్చింది ఇలా మనకి ఇలా పేషెంట్ ఎక్కుమలో పెట్టున్నారు అండ్ అన్నీ మనం ఏమేమైతే మనకి సార్ ఎలా అయితే చెప్పారో అంత ట్రీట్మెంట్ అంతా జరుగుతుంది కానీ ఎక్మలో ఉన్నప్పుడు ఆ ఊపిరితిత్తుల్లో రక్తం ఏదైతే ఉందో అది అక్కడ పారడం మొదలైంది అక్కడ రక్తం పారి అక్కడ గడ్డలు గడ్డలుగా ఫామ్ అయిపోయి ఉండింది ఊపిరితిత్తుల్లో రక్తం అంతా సో దాన్ని ఇప్పుడు మనం క్లియర్ చేయకపోతే ఊపిరితిత్తుల రికవరీ అనేది ఇంకా కొంచెం డిలే అవ్వడం కానీ కష్టం కానీ అయ్యేది సో అలాంటప్పుడు మనం ఒక హై అండ్ బ్రాంకోస్కోపీ వీడియో బ్రాంకోస్కోపీ మనం అదంతా వీడియో బ్రాంకోస్కోపీ ద్వారా వీడియో రికార్డింగ్ పెట్టుకొని మనం లోపల నుంచి ఆ కళ్ళని అండ్ ప్లస్ ఆ బ్లీడింగ్ ఎక్కడి నుంచి అయితే బ్లీడ్ అవుతుందో ఊపిరితిత్తుల్లో ఆ బ్లీడింగ్ అంతా మనము ఆపుకోగలిగాం ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ దెన్ ఎక్కడెక్కడైతే మనకి ఆ బ్లీడ్ ఫామ్ అయ్యి అది మనం ఎలాగైతే రక్తపు గడ్డలు ఫామ్ అయిపోయి ఉన్నాయో అవన్నీ మనం మెల్లి మెల్లిగా స్లోగా అండ్ ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ డిట్ ది ప్రొసీజర్ సో అలా మొత్తం మన క్రిటికల్ టీమ్ సపోర్ట్ వల్ల మనం ఆ పేషెంట్ని ఆ గడ్డలను లాగేసాక స మనకి వెంటిలేటర్ అనేది ఊపిరితత్తులు వెంటిలేషన్ అనేది పెరగడం మొదలైంది దాని తర్వాత రికవరీ కూడా కొంచెం ఎర్లీగా తయారైంది సో నా వంతు మనం ఏమైతే చేయగలమో పేషెంట్కి ద బెస్ట్ యూ కుడ్ డూ విడ అండ్ ఐమ్ వెరీ హ్యాపీ టు బి అసోసియేటెడ్ విత్ అర్ హాస్పిటల్ అండ్ ఫర్ ఆల్ ద సపోర్ట్ గివెన్ బై అర్ హాస్పిటల్ అండ్ వెరీ ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ అందరి అన్నిటికంటే సంతోషం ఏంటంటే ఫస్ట్ టైం ఒక పేషెంట్ని మనం ఎక్మోలో చూడడం అండ్ పేషెంట్కి బయటికి రావడం అండ్ దెన్ అది కూడా మన ఒంగోలు లాంటి సిటీలో పేషెంట్ అనే అతను బయటకు వచ్చారు ఎక్మో నుంచి అంటే దట్ ఇస్ రియలీ వండర్ఫుల్ అండ్ చాలా హ్యాపీ న్యూస్ అది అండ్ నేను ఆ పేషెంట్ అసోసియేట్ అవ్వడం కూడా నాకు చాలా సంతోషం అండ్ థ్యాంక్ యూ సో మచ్ రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా రికవర్ అవుతారని మనం చెప్పలేము రికవర్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పినా కూడా ఎవ్వరూ ఇంతవరకు కూడా ఒంగోలు లాంటి ప్రదేశాల్లో మనం లాంటి ప్రాంతాల్లో ఎక్కువ సర్వీసెస్ పెడతామంటే ధైర్యం చేయాలి ఆ ధైర్యం చేయనందువల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు అయితే ఈ చంద్రశేఖర్ పేషెంట్ అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క సిస్టర్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ ట్రీట్మెంట్ ఆప్షన్ ఉంది దీనివల్ల రికవర్ అయ్యే అవకాశం మాత్రం ఉంది మనం ప్రయత్నం చేయొచ్చు అని చెప్పినప్పుడు దీనికి ఎంత ఖర్చు అవ్వచ్చు ఎన్ని రోజులు పట్టచ్చు అనే దానికి యాక్చువల్గా డాక్టర్స్ మెవ్వరూ కూడా కరెక్ట్గా చెప్పలేకపోయాం ఆ రోజు ఎన్ని రోజులు పట్టాల్సి వస్తుంది ఎక్కుమౌంట్ ఎంత ఖరీదైనటువంటి వైద్యము ఎంత పవర్ఫుల్ మెడిసిన్ వాడాల్సి వస్తుందో చెప్పలేదు వాళ్ళు హాస్పిటల్ మీద ఖచ్చితంగా రికవర్ అవుతారు మా పే మా తమ్ముడు రికవర్ అవుతాడు మీరు మీ ప్రయత్నం చేయండి అని చెప్పి మమ్మల్ని ప్రోత్సహించారు ఈ ఇటువంటిది చాలా అరుదు అందువల్ల ఈ విషయంలో ఈ పేషెంట్ రికవరీలో డాక్టర్స్గా మనం ఎంత ప్రయత్నం చేశాము హాస్పిటల్ ఎంత సపోర్ట్ ఉంది ఎంత ఎక్విప్మెంట్ ఉంది స్టాఫ్ ఎంత ట్రైన్ ఉన్నారు ట్రైన్ ఉన్నా అలానే పేషెంట్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ నమ్మకం కూడా ఇంత పెద్ద ప్రాబ్లం అయితే నేను అనుకోలేదు కొద్ది రోజులకి ఉన్నట్టుండి పులిపి తీసుకోవడం కరెక్ట్ అని పడిపోయాను ఆ తర్వాత దాన్ని హాస్పిటల్కి ఎట్టి వచ్చినా కూడా గుర్తులేదు తర్వాత డాక్టర్లు అందరూ నా కోసం చాలా కష్టపడి ఏ ట్రీట్మెంట్ చేయాలో అన్ని ట్రీట్మెంట్లు చేసి నన్ను కాపాడారు మా కుటుంబ సభ్యులు కూడా నా కోసం చాలా పోరాడు ఇప్పుడు పర్వాలేదు ఇప్పుడు బాగానే ఉంది రికవరీ అయిస్తున్నాను యాక్చువల్గా ఏంటంటే ఈ అబ్బాయి వాళ్ళ ఫాదర్ ఫాదర్ ఇనిషియల్గా మదర్ పేరు భారతి నా బ్రదరు జూన్ ట్వంటీ థర్డ్ నైట్ ఉండగానే అది ఊహ బయట ఫ్రెండ్స్ పిలుస్తే వాళ్ళను కలవనికి మెట్లు దిగుతూ దిగుతూనే ఊపిరాడకుండా పడిపోయాడు అక్కడ నుంచి మార్కాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు అక్కడ లేదు ఆడట్లేదు ఆక్సిజన్ చాలా పడిపోయింది మీరు ఎమర్జెన్సీగా ఏదైనా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని అంటే అప్పుడు గుంటూరు వెళ్ళాలా ఒంగోలు వెళ్ళాలా అని ఒంగోలు అయితే మనకి దగ్గరగా ఉంటుందని ఒంగోలు తీసుకొని వచ్చారు వెంటనే ఎమర్జెన్సీలో ఎమర్జెన్సీలో ఎమర్జెన్సీకి వచ్చినప్పుడే కార్యక్రసండి సిపిఆర్ చేసి సర్వే చేశారు సార్ వాళ్ళు లోబీపీతో రావడం వల్ల కిడ్నీ ఫంక్షనింగ్ ఆగిపోయిందమ్మా డయాలసిస్ స్టార్ట్ చేయాలి అని చెప్పారు సరే సార్ స్టార్ట్ చేయండి అని చెప్తాము ఒక టూ డేస్కి నార్మల్గా నార్మల్ స్టేజ్లోకి వచ్చాడు వచ్చిన తర్వాత బాగున్నాడు అని వార్డుకు షిఫ్ట్ చేశారు చేసిన తర్వాత మళ్ళీ నాకు బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది చాలా అని అంటే ఎమ్మడే మళ్ళీ ఎమర్జెన్సీ ఐసీలోకి షిఫ్ట్ చేసి ఒక వన్ డే తర్వాతనే పూర్తిగా లంగ్స్ టూ ఇన్ఫెక్ట్ అయ్యి వెంటిలేటర్ తీసుకెళ్ళాడు ఒక త్రీ డేస్ తర్వాత మొత్తం లంగ్స్ అంతా ఇన్ఫెక్ట్ అయ్యాయి ఒకసారి ప్రోన్ వెంటిలేషన్ చేసి చూద్దామమ్మా అని చెప్పారు సందీప్ సారు సరే అని ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ అలా చేసిన తర్వాత కూడా ఏమీ రికవరీ లేదమ్మా చాలా ఇన్ఫెక్ట్ అయ్యాయి మీకు ఒక ఛాన్స్ ఉంది ఎక్మో అనేది అని సార్ గారే చెప్పారు ఈ విషయంలో సందీప్ సార్ చెప్పకుంటే మాకు ఏం తెలిసేది కాదు సార్ చెప్పడం వల్ల ఎక్మో ఇట్లా ఇట్లా ఉంటుందమ్మా ప్రొసీజర్ అని సార్ మాకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత సరే సార్ ఏమైతే అది అయింది అది ఉంది కదా ఛాన్సు పెట్టండి సార్ మా తమ్ముడిని ఎలాగైనా మాకు సర్వైవ్ చేసి ఇవ్వండి అని చెప్పాము సార్ అలాగనే స్టార్ట్ చేశారు చేసిన తర్వాత హోల్డ్ హాస్పిటల్ అంతా మా తమ్ముడి మీద చాలా కేర్ పెట్టి మంచిగా సపోర్ట్ ఇచ్చి ప్రతి విషయంలో ఫైనాన్షియల్గా అన్ని విషయాల్లో అన్నీ తగ్గిస్తూనే మాకు ట్రీట్మెంట్ ఇచ్చారు చాలా సపోర్ట్ ఇచ్చారు సార్ నుంచి మొత్తం హోల్ టీము నర్సింగ్ మొత్తము అందరూ సపోర్ట్ చేశారు అందరూ మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చి మా తమ్ములను సర్వైవ్ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది థ్యాంక్ యూ